పార్వతీ రాజరాజేశ్వర ప్రీత్య ప్ర చెద్దండు మంచిగా స్వామి రాజరాజేశ్వర మీ క్షేత్రముల మా మనసు పూర్తిగా ఆలోచన విధానాన్ని అనుసరించి వస్త్రాన్ని మీ క్షేత్రములో సమర్పణ జరుపుతున్నాము మా కుటుంబానికి ఆజ్ఞను ప్రసాదించేది పెడితే అందరికీ పెడతా అందరికీ పెడతా ఏదో నిజం మూడు సార్లు చేయించిన నేనే చేయబట్టు

लुकमन्द्रश्चाग्निष्टराष्टन्धारयताम् ध्रुव

啊。 ూ దండంబిట్టును మంచిగా స్వామి రాజన్న మాసం ఏకాదశి పర్వకాలమందు మా మనస్ఫూర్తిగా స్వామివారికి కొత్త వస్త్రాన్ని సమర్పణ జరిపినము మా కుటుంబాన్ని ఆయురారోగ్యాలు ఇచ్చి చల్లగా కాపాడుతండ్రి నా నమస్కారం నా పేరు నల్ల విజయం శిశుల జనత కళాకారుని గతంలో మా నాన్నగారు నల్ల అది మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అగ్గిపెట్టలో ఈమిడిపోయే చీరను తయారు చేసి శిశుల ఖాతిని ప్రపంచానికి చాటు చెప్పడం జరిగింది అదే స్థాయిలో నేను కూడా మా నాన్నగారి వారసత్వాన్ని పునిపించుకొని అగ్గిడల చీరను పది ఏడాది విమలవాడ రాజరాజేశ్వర స్వామికి ఇవ్వడం జరుగుతుంది అదే తరహాలో ఈనాడు అగ్గిపెట్టెలో పరిమళించే పట్టు చీరను తయారు చేసుకొని ఈనాడు అమ్మవారికి అందించడమే కాకుండా ఈనాడు ఆవిష్కరించడం కూడా జరిగింది దీనికి స్వామివారి మరియు అమ్మవారి కృత కృపలో కృప కర్ణకటాక్షం మాపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఇంకా మరెన్నో ప్రయోగాలు చేసుకుంటూ సుశీల ఖాతిని ప్రపంచాన్ని చాటి చెప్పాలనే ఉద్దేశంతో ఉన్నామండి వేములవాడ ప్రజలందరికీ నమస్కారము నేను రాధవ ఈఓ మన రాజరాజేశ్వర టెంపుల్ ఈవో ఈరోజు మనకి నల్ల విజయ్ గారు మన చేనేత కళాకారులు తను ఈరోజు మనకు అగ్గిపెట్టెలో సుగంధం పరువు నుంచే శారీ మనకు డొనేట్ చేశారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఆయన మనకు శారీ డొనేట్ చేస్తున్నారు సో ఈ సారీ ఆ శారీలో ఏముందంటే అగ్గిపెట్టె శారీ అంటారు దాన్ని అగ్గిపెట్టె చీర అంటారు దాంట్లో మంచి సుగంధం వస్తుంది ఒక జాస్మిన్ ఫ్లేవర్ అనేది వస్తుంది సో వాళ్ళు పాపము ఎంతో భక్తిగా వాళ్ళ ఫ్యామిలీ టోటల్ ఫ్యామిలీ నల్ల విజయ్ వాళ్ళ టోటల్ ఫ్యామిలీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇస్తున్నారు మన టెంపుల్కి మన మంచి చేనేత భక్తుడుగా తను ఎప్పుడు మనకు ఇస్తుంటారు ఈసారి కూడా ఇచ్చారు కాబట్టి చే మన విజయ్ నల్ల విజయ్ గారికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మరి ఒకసారి మేడం టెంపుల్ తరఫున కృతజ్ఞత కృతజ్ఞతలు తెలుపుకుంటుంది థ్యాంక్ యూ